ఏ అక్కడ ఎవరు నిల్చోద్దు.
హలో.
ఓం నమః శివాయ, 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 శివ ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
హరిదేవలింగనన్నో నమో నన్నవయ, గురుదేవలింగనన్నో నమో నన్నవయ, నాగ శివాయ నన్నవయ, శివునంటే శివునికి పేరు నన్నవయ, బ్రహ్మంటే విష్ణుకు పేరు నన్నవయ, హృదాంబరతికి పేరు నన్నవయ, ఆది కాలంపు నాడు పుట్టిన నాడు కథన చూసినవయను, అనగనాగ నన్నవయ, గణాదులకు అధిపతి నన్నవయ. నా కన్న తండ్రి పరమశివుడా, నీ పాద పాదానికి 10,000 శరణు. నా కన్న తల్లి పార్వతీదేవి, నీ పాద పాదానికి 10,000 శరణు. నా కన్న జటజటాన పుట్టిన జాలాది గంగ నీకు 10,000 శరణు. కలకత్త కాళి నీకు 10,000 శరణు. నాచారం నరసింహస్వామి నీకు 10,000 శరణు. అక్క అండాలమ్మ నీకు 10,000 శరణు. కింద వారి సీమలకు 10,000 శరణు. మీద వారి భక్తులకు 10,000 శరణు. అందరికీ ఆకాశరణు.
అమ్మా, నీ యొక్క ఆశీర్వాదంతో దేవాలయ పూజా కార్యక్రమాలన్నీ సంతోషంగా చేసామని అనుకుంటున్నాం. అమ్మ, మీరు ఎలా చెప్పండి?
నాకు అన్ని విధాల సంతోషమే గాని బాలుడా, నన్ను రమ్మని పిలిచి నా బొడ్రాయి కిందికి వేసి నా పోతురాజు లింగయ్యను నిలబెట్టలేకపోతున్నావు కదరా బాలుడా. కలలో నీడలో కూడా వస్తున్నాను నేను.
అదే ప్రయత్నంలో ఉన్నా అమ్మా. శివాలయం నిర్మాణం కొద్దిగా ఆగింది కాబట్టి అదొక శివాలయం నిర్మాణం చేసి రెండు కార్యక్రమాలు ఒకటేసారి చేయాలనే సంకల్పంతో ఉన్నామమ్మా. దానికి మీరు నాకు బలాన్ని మరియు సహాయాన్ని కూడా అందించేసి నాకు శక్తిని ప్రసాదించాల్సి కోరుతున్నామ్మా.
అన్ని విధాల నేను ఆపుకుంటూ వస్తున్నానంటే ఆడపిల్ల వచ్చిన తర్వాత ఎక్కడ ఉంటదని మీకు తెలియదా?
పిలిచినప్పుడు నేను వచ్చేది, నాకు స్థలం ఇస్తేనే కదా బాలుడా, నన్ను కిందికి వేసేసిండ్రు.
అది ఆ కార్యక్రమం మేము నిర్వహిస్తామమ్మా. శివాలయంతో పాటు అది కూడా వచ్చే సంవత్సరం వరకు దాన్ని చేయడానికి మొత్తం ప్రయత్నం చేస్తాం. దానికి నాకు శక్తిని మీరు ఇచ్చేసేసి అందరూ కూడా భక్తులు సహకారం చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ఉప్పుగూడ ప్రజలను అందరినీ కూడా కొద్దిగా చల్లగా చూడు తల్లి.
అన్ని విధాల సంతోషమే కానీ నేను వచ్చి నిలవడనీకే లేదు. నా తమ్ముడు పోతురాజు ఉండనీకే కూడా స్థలం లేకుండా చేసినావు కదరా బాలుడా. ఇంత పెద్ద పండగ చేసి మమ్మల్ని పిలవకుండానే నువ్వు పూజ చేసుకుంటావా? ఇంత ఆనందంగా వైభవంగా చేస్తున్నావు. కానీ వచ్చిన వాళ్ళం మేము ఎక్కడ కూర్చుంటాము, ఎక్కడ నిలబడతాము? ఇంత రంగరంగ వైభవంగా చేసినప్పుడు నువ్వు ఆలోచన చేయవలసింది. కలలో నీడలో కూడా వచ్చి నేను చెబుతూనే ఉన్నాను. నా నోటి నుంచి పలికించే వరకు నువ్వు ముందడుగు వేయలేదంటే.
ఆ యొక్క కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తాను ఆ తల్లి. నీ యొక్క ఆశీర్వాదంతో ఆ కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ అందరం కూడా సౌజన్యంతో నిర్వహిస్తాం తల్లి. నీకు సంతోషం చేకూర్చేస్తాము.
నేను గడ్డ మీద ఉన్నా కాబట్టి నా ప్రజలందరినీ కాపాడుకుంటూ వస్తున్నా. నన్ను ఎట్లయితే పూజలు చేస్తున్నారో అట్లా నేను ఆనందంగా మిమ్మల్ని ఉంచుతా. కానీ మీరు చేసుకుంటున్న పాపాలకి మీకు తప్పదు బాలుడా శిక్ష. ఎవరేమి అన్నా, ఎవరు ఏమి చేసినా గాని ఆలోచన చేయకుండా ముందుకు వెళ్ళి అడిగేసేటట్టు నేను మీకు ఆజ్ఞలు ఇస్తున్నా. నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి నేను వమ్ము చేయను బాలుడా. ముందుకు నిలబెట్టి.
ధన్యవాదాలు తల్లి. ఆశీర్వాదంతో మీరు చెప్పిన ఆ రెండు కార్యాలను నిర్వహించడానికి మొత్తం శక్తియుక్తిని ఓడిప్పటికీ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం తల్లి. మీ యొక్క ఆశీర్వాదం నాకు ఉండేసి దేవాలయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ఉంటే ఆ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తాం తల్లి. నిన్ను శాంతింపచేసి నీకు ఆనందమైన పండుగని ఇంకా వైభవంగా నిర్వహిస్తాం తల్లి.
నాకు బొడ్రాయి పూజ కావాలి బాలుడా. చేసి నాకు పప్పు బెల్లాలతోని నైవేద్యము పెట్టి ఇంటిల్లిపాది శాఖలందించి గడప గడప నుంచి ఎవరికి ఎలాంటి రోగాలు రాకుండా చూసుకుంటా. రాబోయే కాలం చాలా దండుగా ఉంటుంది రా బాలుడా. రోగాలు నష్టులు నిండుగా ఉన్నాయి. అవి పారదోలాలంటే నా గంగమ్మ వచ్చి కొట్టుకుపోతది రా బాలుడా. నాకు శాఖ పెట్టినందుకు మీకు నేను చల్లగా చూస్తాను. ఎలాంటి ఆపద రాకుండా, ఏ రోగాలు వస్తువులు లేకుండా వర్షంలో కొట్టుకుపోయేటట్టు చూస్తాను అంతటా.
చాలా ధన్యవాదం తల్లి. మీ యొక్క ఆశీర్వాదంతో ఆ వరుణదేవుడు కూడా కరుణించి అందరి పైన చల్లని చూపు చూస్తున్నారు. మీ యొక్క భవిష్యవాణి కార్యక్రమం హైదరాబాద్లో కావడంతో, మొట్టమొదట ఉప్పుగూడ దేవాలయంలో కావడంతో ఆ వరుణదేవుడే సందేశంగా వరుణదేవుడు సంతోషంతో వ్యక్తం చేస్తూ వర్షాన్ని కూడా కురిపించి మనందరినీ సంతోషం చేసింది తల్లి.
बोल ఉప్పుగూడ మహంకాళి మాతా की।